కర్నూలు జిల్లా కోడుమూరులో సిపిఐ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాలు పేదలకు 3 సెంట్ల, పట్టణ ప్రాంతాల వారికి 2 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలు మంజూరు చేసి ఉచితంగా ఇసుక, ఇటుకలు, కడ్డీలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ సచివాలయం అధికారులకు వినతి పత్రం అందజేశారు. సిపిఐ పార్టీ ఏపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆవుల శేఖర్.
cpi, cpi Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి. ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు 3 సెంట్లు పేదలకు ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు 3 సెంట్ల ఇళ్ల స్థలాలు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వ్యవసాయ కార్మిక సంఘం తాలూకా నాయకులు సులోచనమ్మ, రుక్మాంత్ రెడ్డి, ఇక్కడ పాల్గొన్న సోదరి సోదరులారా, ఈరోజు ప్రధానంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సచివాలయాల దగ్గర ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు 3 సెంట్లు ఇవ్వాలని, పట్టణ ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు 2 సెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని, ఇసుక, సిమెంటు, కడ్డీ, ఇటుకలు కూడా ఉచితంగా నిర్మాణానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వ్యక్తిగత వినతి పత్రాలను సచివాలయ కార్యదర్శులకు అందజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎన్నికల ముందు అనేక హామీలు ఇవ్వడం పరిపాటిగా మారిపోయింది. అయితే ఇటీవల ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తానని చెప్పేసి చాలా పేదలకు ఒక శుభ పరిణామంగా చెప్పడం జరిగింది. దీన్ని మేము భారత కమ్యూనిస్టు పార్టీగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా స్వాగతిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే మేము కోరింది అదే, మీరు చెప్పింది అదే, కాబట్టి మీరు అమలు చేయమని చెప్పేసి ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చెప్పేసి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలు చాలామంది ఇప్పటికీ ఇళ్ల స్థలాలు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి ఏళ్ల తరబడి ఒక సెంటు స్థలం కోసం కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్న పరిస్థితి రోజు ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చూసాం, దాదాపు 32 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే నిజమే ఇచ్చారు, కానీ ఎక్కడ ఇచ్చారో ఎలా ఉన్నాయో చెప్పలేని దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. చాలా వరకు దాదాపు 50% కాలనీలు, జగనన్న కాలనీలు నివాసయోగ్యానికి దూరంగా ఉండడం వల్ల చాలా మంది పేదలు అక్కడికి వెళ్ళలేక, చాలా మంది పేదలకు ఇళ్ల స్థలాలు చూపలేక ఇవి నిరుపయోగంగా మారిపోయిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అందుకే మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం, గత ప్రభుత్వంలో ఏవైతే నివాసయోగ్యానికి పనికి రాకుండా దూరంగా ఉన్నాయో వాటిని పరిశీలన చేయండి, ఆ లేఅవుట్లు మళ్ళీ పునరుద్ధరణ చేయండి. చేసి పేదవారికి మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు ఏదైతే గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాలు 2 సెంట్లు ఇస్తా అని చెప్పారో ఆ విధంగా మీరు ఖచ్చితంగా లేఅవుట్లు మార్చమని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే పట్టాలు ఉన్నాయి చాలా మంది పేదల దగ్గర, అవి నిరుపయోగంగా ఉన్నాయి. సెంటు స్థలంలో ఇల్లు కట్టుకోలేరు, సెంటున్నర స్థలంలో ఇల్లు కట్టుకోలేరు. కాబట్టి ఆ సెంటు స్థలంలో 2 సెంట్లు ఇవ్వాలి, సెంటు స్థలంలో 3 సెంట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలా మంది కూడా ఇళ్ల స్థలాలు లేని పేదలు ఉన్నారు, పట్టాలుండి వాళ్ళు కట్టుకోలేని దుస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ఒక సెంటు స్థలంలో ఏ విధంగా ఇల్లు నిర్మాణం జరుగుతుంది, ఏ విధంగా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ పెద్దలు కానీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు ఏ విధంగా నివసించాలి, ఏ విధంగా అక్కడ జీవనం చేయాలి, కనీసం ఇబ్బంది వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 3 సెంట్లు 2 సెంట్లు విధానాన్ని మీరు కొనసాగించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో దాదాపుగా ప్రభుత్వ భూములు, దాదాపుగా ఉమ్మడి రాష్ట్రంలో కోటి ఎకరాల భూములు ఉన్నాయని చెప్పేసి, ప్రభుత్వ భూములు అని చెప్పేసి ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వంలోన, మరి స్వర్గీయ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోన కోనేరు రంగారావు గారు భూ కమిటీ సిఫార్సులు ఆ రోజు చెప్పడం జరిగింది. వాటిని వెలికి తీయండి. గ్రామీణ ప్రాంతాలు ఎక్కడైతే ఇళ్ల స్థలాలకు అనువుగా ఉన్నాయో, సాగు భూములకు అనువుగా ఉన్నాయో వాటన్ని తీసి పేదలకు పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉన్న ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు కాపురాలు చేస్తా ఉన్నారు. కొడుకు పెళ్లి చేసుకుని ఇంట్లో కాపురం చేస్తా ఉంటాడు, కూతురుకు పెళ్లి చేస్తే ఇంటికి అల్లుడు వస్తే ఎక్కడ పడుకోబెట్టాలో అర్థం కాని పరిస్థితి రోజు ఏర్పడతా ఉంది. కనీసము ఆ కుటుంబంలో ఏదైనా ఒక బర్రో గొర్రో కొనుక్కుంటే వాటిని ఎక్కడ కట్టేసుకోవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకే పేదలు కనీసము ఇంటి ముందర ఒక బర్రె కొనుక్కుంటే కట్టేసుకోవడానికి దానివల్ల పాడి పరిశ్రమ అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇళ్ల స్థలాలు 3 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఈరోజు కేవలం ఒక ఆందోళన కార్యక్రమం మాత్రమే, ఏ ప్రభుత్వాన్ని మేమే విమర్శించడానికి రాలేదు, ప్రభుత్వాన్ని తెలియజేయడానికి వచ్చాం. ఎందుకంటే 5 నెలలు పరిపూర్తయింది. ఇప్పటికీ చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి 5 నెలలు పరిపూర్తయినప్పుడు కూడా ఇళ్ల స్థలాల విషయంలో నోరు మీద లేదు. అయ్యా చంద్రబాబు గారు, మీరు ఇచ్చిన హామీ చాలా మంచిది కాబట్టి పేదలందరూ చాలా మంది ఆసక్తి ఎదురు చూస్తూ ఉన్నారు. తక్షణం ఇళ్ల స్థలాల విషయంలో మీరు ఖచ్చితంగా ఇప్పటికే రూపకల్పన చేయాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి అర్హులైన వారు ఉన్నారో అందరికీ కూడా గుర్తించి ఇళ్ల స్థలాలు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టమని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఈ పేదలందరినీ కలుపుకొని ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
రూపాయలు వెంటనే నిర్మాణానికి ఇవ్వాలి, ఇవ్వాలి. రెండు నిమిషాలు వెంటనే. CPI, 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 CPI.
భారత కమ్యూనిస్టు పార్టీ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఇవ్వాలి.
క్రితము ఖచ్చితంగా మన ఇంటి స్థలాలు వచ్చే దగ్గర భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఎల్లవేళగా పేదల తరపున మనం ఉంటాం. ఖచ్చితంగా పట్టాలు వచ్చే దగ్గర కానీ, ఇంటి స్థలాలు వచ్చే దగ్గర కానీ దశల వారీగా రోడ్డెక్కి ఉద్యమాలు చేద్దాం. ఖచ్చితంగా ప్రజల తరపున మేము ఉంటామని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చేటువంటి అందరికి కూడా, మహిళలకు కూడా పేరు పేరున వందనాలు తెలుపుకుంటూ ఈ నాలుగో సచివాలయం కానీ అప్లికేషన్లు ఇవ్వండి, 5 సచివాలయంగా 5 ఇద్దాం. ఇక్కడ వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటిలో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.